Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. యోబు గ్రంథం 22:28. పిల్లల, దేవుడు స్పష్టంగా చెప్తున్న మాట చూస్తారా? ఈ రోజు వరకు నీ మార్గాలు అంధకారంగా ఉన్నాయా, అయోమయంగా ఉన్నాయా, ఆందోళనలో ఉన్నాయా? అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట, నీ మార్గాల మీద నేను ఏం చేస్తానంటే వెలుగు. ఒకవేళ నువ్వు ఎటువంటి మార్గం గుండా వెళ్తున్నా సరే అది వెలుగుగా ఉన్నట్లయితే ఖచ్చితంగా అద్భుతంగా నువ్వు అనేక మందికి దీవెనకరంగా ఉండగలుగుతావు. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి మన మార్గాల మీద ఆయన ఏం చేస్తాడంట? వెలుగు కలగజేస్తాడంట, వెలుగు కలగజేస్తాడంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తోత్రం దేవా, ఈ యొక్క వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడవు. ఎందరైతే ఈ యొక్క వాగ్దానం విన్నారో వారందరి జీవితాల్లో వారి మార్గాల మీద వెలుగును ప్రకాశింపజేసినందుకు నీకు వందనము చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.